సహోదరుడా, నా ప్రభువు అదే చేస్తున్నాడు ఈరోజు. ఆయన ప్రేమను కాదని, ఆయన క్షమను వద్దనుకొని, ఆయన నీ కోసం దాచిపెట్టిన ప్రతి ఆశీర్వాదాన్ని కాళ్ళ తన్నుకొని, అమ్మాయిలతో స్నేహం, అబ్బాయిలతో స్నేహం, అక్రమంగా స్నేహం, ఈరోజు నీ జీవితాన్ని నాశనం చేసుకుని ఆఖరికి బజారు పాలైపోయి దిక్కుమాలిన వాడిగా తిరుగుతున్నట్లయితే నా ప్రభు అంటున్నాడు, నీకేం కర్మ? దిక్కుమాలిన వాడిగా తిరగాల్సిన కర్మ ఏమిటి? దౌర్భాగ్యుడిగా తిరగాల్సిన కర్మ ఏమిటి? ప్రాణంగా ప్రేమించానే, నీకోసం పరలోకాన్నే సిద్ధం చేస్తున్నానే, రా. కనీసం ఈ రోజు నుంచి అయినా నా బిడ్డగా జీవించడానికి, నా కుమారుడిగా కుమార్తెగా జీవించడానికి నా చేతుల్లో పడు. స్నేహం వల్ల తప్పిపోయిన కుమారుడు సమస్తం పోగొట్టుకున్నాడు. కానీ బుద్ధి వచ్చినప్పుడు, తిరిగి ఇంటికి వచ్చినప్పుడు తండ్రి ఏం చేశాడు? అతను అమాంతంగా హత్తుకున్నాడు. తండ్రి అంటున్నాడు, నేను కలిగి ఉన్న సమస్తము నీకోసమే దాచిపెట్టా, తీసేసుకో. స్నానం చేయించాడు, చక్కని వస్త్రాలు ధరింపచేశాడు, ఉంగరం తీసి కొడుకుకు పెట్టేశాడు. నా వారసుడువు నీవే అని చెప్పి తనకున్న సమస్తాన్ని కొడుకు అప్పగించాడు. దేవుడు కలిగి ఉన్న సమస్తాన్ని ఈరోజు నీకు అప్పగించడానికి సిద్ధంగా ఉన్నాడు. పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
అద్భుతమైన సందేశం మనం విన్నాం కదా. మన జీవితంలో బ్రేకులు అనేవి అవసరం. ఎందుకంటే ఆ బ్రేక్సే లేకపోయినట్లయితే మనం ప్రమాద.